కాకినాడ నగరంలో నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ నిమజ్జనాలను పండుగ వాతావరణంలో నిర్వహించడం జరిగిందని నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు, జిల్లా కన్వీనర్ మాలకొండయ్య, గౌరవ సలహాదారుడు దువ్వూరి సుబ్రహ్మణ్యం, మాజీ కోఆపరేటర్ లక్ష్మీ ప్రసన్న పేర్కొన్నారు.
గణేష్ నిమజ్జనాలను పండుగ వాతావరణంలో నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని నగర గణేష్ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు, జిల్లా కన్వీనర్ మాలకొండయ్య, గౌరవ సలహాదారుడు దువ్వూరి సుబ్రహ్మణ్యం, మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం వంతెన వద్ద గణపతి నవరాత్రి ఉత్సవ విగ్రహాల నిమజ్జన ఉత్సవంలో కమాన్య బాలగంగాధర్ తిలక్ వేదిక వద్ద నిమజ్జన కార్యక్రమాలను ప్రారంభించారు. తొలుత మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని బాలగంగాధర్ వేదిక నుంచి నగర గణేష్ ఉత్సవ సమితి స్వాగతం పలికింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వినాయక సాగర్ యొక్క వేదిక ప్రాంగణం ఇవాళ ప్రారంభమైనటువంటి సందర్భంగా కాకినాడలో ఉండేటటువంటి ప్రతి హిందువుకి, ప్రతి పత్రికా రిపోర్టర్కి, కూటమి నాయకులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఈ యొక్క హిందూ సమాజం తరపున, నగర గణేష ఉత్సవ సమితి కాకినాడ శాఖ తరపున మేమందరం కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఈ ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కాకినాడలో ఒక పండుగ కింద జరిగేటటువంటి ఈ వినాయక ఉత్సవ పండుగని కొంతమంది మరి ఏ ఆలోచనతో ఆపారో తెలియదు, కానీ నాలుగైదు సంవత్సరాల పాటు ఈ సంబరాలను ప్రజలకు చూపించలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన సమయంలో అనేక పర్యాయాలు అధికారులను రిక్వెస్ట్ చేసినా మేము మేము ఈ యొక్క ప్రాంగణంలోకి అడుగు పెట్టలేకపోయాం. కానీ ఇప్పుడు ఆ గణపతి మహారాజు యొక్క ఆశీస్సులతోటి, అధికారుల యొక్క కోఆపరేషన్తో, ఆశీస్సులతోటి స్థానిక ప్రజాప్రతినిధులు నాలుగైదు సార్లు కలిసిన పిమ్మట ఈ అవకాశం వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడే రమణరాజు గారు అందరికీ ధన్యవాదాలు చెప్పారు. మంచి పూజా కార్యక్రమం కూడా జరిపించారు. హిందువుల ఐక్యత వర్ధిల్లాలని చెప్పి ఏదైతే ఈ ఉత్సవ సమితి ముందుకు వెళ్తుందో ఇది మతాలకి కులాలకి అతీతంగా జరిగేటటువంటి పండుగ కింద మనం అందరం కూడా భావించాలి. ఇవాళ మనకి మన ముస్లిం సోదరులు కూడా మన గణనాథులకి స్వాగతం చెప్పేటటువంటి కార్యక్రమం కూడా చేపట్టారు. మనం కూడా వారి యొక్క ఇవాళ వారి యొక్క పవిత్రమైనటువంటి పండుగ సందర్భంగా వారు నిర్వహిస్తున్నటువంటి ర్యాలీకి మన హిందూ సమాజం కూడా వారికి స్వాగతం చెప్తున్నాం. అదేవిధంగా మనం కలిసిమెలిసి ఉంటూ మన హిందువుల ఐక్యతను చాటుకుంటూ ఈ గణనాథుని పండుగే కాదు, మన పన్నెండు సంవత్సరాలు పన్నెండు నెలలు పన్నెండు పండుగలు ఉన్నాయి. ప్రతి పండుగను మనం ఐక్యతను సాధించుకునే విధంగా, హిందూ ధర్మాన్ని పులకరించే విధంగా మనం నిర్వహించుకునే ప్రతి పండుగ కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని నేను పదే పదే చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, బయట ఉన్నటువంటి పెద్దలు కానీ, ఈరోజు సమాజంలో నిమజ్జనం చేసుకున్నటువంటి పెద్దలు కానీ, ఈ పండుగ యొక్క చరిత్రను కానీ, పండుగ యొక్క సాంప్రదాయాలు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చేయవలసిన అవసరం ఉంది.
మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని గత మూడేళ్లుగా మనం ఇక్కడ చేసుకోవట్లేదు. మళ్ళీ తిరిగి మనం ఇక్కడ చేసుకునే విధంగా మనకు సహకరించిన మన ఎన్డీఏ కూటమి స- ఆ అధికారులకి, ఎన్డీఏ కూటమి సభ్యులకి అందరికీ కూడా వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఇప్పుడు మూడు అడుగుల విగ్రహానికి అవకాశాన్ని కల్పించారో, నెక్స్ట్ ఇయర్కి ఆరు అడుగుల విగ్రహాలు కూడా ఇక్కడే కలుపుకునే అవకాశాన్ని మళ్ళీ అధికారులు అలాగే మన ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా కల్పిస్తారని, మరి గణనాథుల్ని అందరూ కూడా ఇక్కడికి వచ్చి ని- నిమజ్జనం చేసిన తర్వాత అభినందన పత్రాలు కూడా మన కమిటీ తరపు నుండి తీసుకుని వెళ్ళవలసిందిగా.